ఓవైపు ఎక్స్ప్రెస్ హైవేలు, మరోవైపు పోర్ట్లు, ఇంకోవైపు ఎయిర్పోర్ట్. ఇది ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఓవైపు సంక్షేమంతో, మరోవైపు మౌలిక వసతుల కల్పనతో ప్రజలకు సుపరిపాలన అందిస్తున్న నేటి తరుణంలో ఆ ప్రాంతం వాసులు కనీసం నిత్యావసరమైన తాగునీరు లేక అల్లాడుతున్నారు. గుక్కెడు నీటి కోసం ఆర్తనాదాలు చేస్తున్నారు. భూగర్భ జలాలు పూర్తిగా ఇంకిపోవడంతో చేతి పంపుల్లో కూడా చుక్క నీరు రాక ఆ గ్రామస్తులకు గొంతెండుతుంది. ఇంతకీ ఆ గ్రామం ఎక్కడా? వారి నీటి కష్టాలు తెలియాలంటే ఈ కథనాన్ని చూడండి. నెల్లూరు జిల్లా వింజమూరు మండలం కిస్తీపురం పంచాయతీ పరిధిలోని చింతలపాలెం గ్రామంలో దాదాపుగా 200 కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. ఆ గ్రామం చుట్టూ 7 నీటి బోర్లు ఉండగా భూగర్భ జలాలు ఇంకిపోవడంతో నీటి లభ్యత లేక గ్రామస్తులు ఇక్కట్లు పడుతున్నారు. గత 2 నెలల నుండి ఇలాంటి పరిస్థితులు నెలకొనడంతో గ్రామంలో కనీసం తాగేందుకు నీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నామని వారు వాపోతున్నారు.
నా పేరు శారద, మాది చింతలపాలెము. నీళ్ళు రావడం లేదు. బర్రెలకు కానీ ఇంట్లో కానీ ప్రతిదీ ఇబ్బంది అయిపోతుంది.
పశువులు, జీవాలకు కూడా నీరు సరిపోక మృత్యువాత పడుతున్నాయి. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి గ్రామానికి నీటి సౌకర్యాన్ని కల్పించాలని చింతలపాలెం గ్రామస్తులు వేడుకుంటున్నారు.
శ్రీహరి, నీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. మరి మా వడ్డిపాలెము, గొల్లపాలెము బాగా నీళ్ళకి బాగా ఇబ్బందిగా ఉంది. కనీసం నేను 10 రోజులు అయింది స్నానం చేయక, నీళ్లు లేక నేను 10 రోజులు అయింది స్నానం చేయక. వాస్తవం చెప్పాలంటే నన్ను మా ఫ్రెండ్స్ కానీ మా బంధువులు కానీ ఎవరు కూడా పక్కన నిలబడినిస్తారు, రే నీ దగ్గర వాసన వస్తుందిరా అంటున్నారు. నా దగ్గర నాకు 10 రోజులైంది నేను స్నానం చేయక, నీళ్ళు మరీ కరువు అయిపోయింది. పెద్ద అధికారులు కొంచెం మా బాధ అర్థం చేసుకుని మాకు నీళ్ళు ఎట్టొకటి సదుపాయం చేయండి సార్. అదే నేను చెప్పదలుచుకున్నది. మరి ఇంకా బర్రెలకి మేకలకి నీళ్లు తాగేదానికి లేవు, అడవులలో నీళ్ళు లేవు. మరి ఆ కుక్కలు బర్రెలు మేకలు ఏ నీళ్ళు తాగేదానికో నీళ్ళు, అవి రోజుకు ఒకటి చచ్చిపోతుంది, రోజుకు రెండు చచ్చిపోతున్నాయి మేకలు బర్రెలు నీళ్లు లేక. వాస్తవం చెప్పాలంటే ఇంకా నాకు తెలిసి రేపో మాపో నేను నీళ్లు పోసుకోకపోతే చచ్చిపోతాను నేను కూడా.
ఈ పరిస్థితిని ఎంపీడీఓ దృష్టికి తీసుకెళ్లగా పరిశీలించి సత్వరమే సమస్యను పరిష్కరిస్తామని తెలియజేశారు. ఈ కథనాన్ని చూసిన జిల్లా ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధుల స్పందన ఎలా ఉంటుందో చూద్దాం.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi NELLORE, please subscribe to N3 TV.